Telangana రాష్ట్రంలో వ్యవస్థలు ఎంత అపహాస్య పాలైపోతున్నాయో, ఆ వ్యవస్థలు రాజకీయ పార్టీల వ్యక్తిగత స్వార్థాలకు ఎలా బలైపోతున్నాయో గత 2-3 రోజులుగా కౌశిక్ రెడ్డి, అరికపూడి గాంధీ వ్యవహారం మనకు స్పష్టం చేస్తుంది. భారతదేశంలో అటు పార్లమెంట్లో కానీ ఇటు శాసనసభల్లో కానీ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ అనేది ఒక కీలకమైన శాసన పక్షానికి సంబంధించిన వ్యవస్థ. ఈ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ ప్రభుత్వం ద్వారా నడపబడే వివిధ విభాగాల ద్వారా చేసే జమా ఖర్చులను వీళ్ళు పరిశీలిస్తూ ఉంటారు. అవి సరిగ్గా ఖర్చు అయ్యాయా లేదా అని ఏ రోజైనా పరిశీలించగలిగే అధికారాలు ఈ పబ్లిక్ అకౌంట్స్ కమిటీకి ఉంటాయి. ఈ పబ్లిక్ అకౌంట్స్ కమిటీలో శాసనసభ కానీ పార్లమెంట్లో కానీ అన్ని పక్షాలకు సంబంధించిన సభ్యులు ఒక ప్రపోర్షనేట్ సిద్ధాంతం ప్రకారం ఉంటారు. అంటే 9 మంది, మన తెలంగాణ శాసనసభలో 9 మందికి ఒకళ్ళు చొప్పున ఈ పబ్లిక్ అకౌంట్స్ కమిటీలో ఉంటారు. సారీ, 9 మంది సభ్యులు ఈ పబ్లిక్ అకౌంట్స్ కమిటీలో ఉంటారు. ఈ 9 మంది వివిధ రాజకీయ పక్షాల నుంచి తీసుకోబడతారు. ఆ తీసుకోవడానికి స్పీకరు ఆయా రాజకీయ పక్షాలకు లేఖ రాస్తారు. లేఖ రాసిన తర్వాత వారు సూచించిన మేరకు ఆ సూచించిన పేర్లలో నుంచి తనకిష్టమైన పేర్లను స్పీకర్కు సెలెక్ట్ చేసుకునే అధికారం. ఇది ఒక కీలకమైన బాధ్యత కాబట్టి ఈ బాధ్యతను ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన ఒక శాసనసభ్యుడికో పార్లమెంటు సభ్యుడికో ఇవ్వడం భారతదేశంలో ఆనవాయితీ, సాంప్రదాయం, నిబంధన కూడా. ఎందుకంటే ప్రతిపక్ష సభ్యుడైతే వీటిల్ని మరింత నిశితంగా పరిశీలించి తప్పొప్పుల్ని ఎప్పటికప్పుడు నిర్భయంగా ఎటువంటి సంకోచం లేకుండా చెప్పగలుగుతాడు. తద్వారా ప్రజాధనం దుర్వినియోగం కాకుండా అడ్డుపడుతుందనే కారణంతో రాజ్యాంగ నిర్మాతలు ఈ వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఇది దేశం అంటే ఈ రాజ్యాంగం అమల్లోకి వచ్చిన నాటి నుండి నేటి వరకు అన్ని రాష్ట్రాల్లో పార్లమెంట్లోనూ కొనసాగుతోంది. పార్లమెంట్లో కాంగ్రెస్కు ప్రతిపక్ష హోదా కూడా లేని సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సభ్యుల్నే, అంతకుముందు థామస్ అనేవారు ఉండేవాళ్ళు, తర్వాత సుధీర్ రంజన్ చౌదరి, వీళ్ళు ఈ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా కూడా వ్యవహరించారు.
రాష్ట్రానికి వచ్చేసరికి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటిసారి కాంగ్రెస్ పార్టీకి ఈ చైర్మన్ పదవి దక్కింది. కానీ రెండవసారి కేసీఆర్ గారు ఆడిన రాజకీయ డ్రామాలో భాగంగా కాంగ్రెస్ పార్టీ చీల్చి లేదా చీల్చబడి బీఆర్ఎస్లో విలీనమైన ప్రతిపక్ష హోదా కోల్పోయిన సందర్భంలో ఎక్కువ సభ్యులున్నారన్న నెపంతో ఎంఐఎంకు చెందిన అక్బరుద్దీన్ ఓవైసీకి ఈ పదవి కట్టబెట్టారు. అంటే ఒక రకంగా ప్రధాన ప్రతిపక్షాన్ని రాజకీయంగా చీల్చివేసి దానికి ఆ హోదా దక్కకుండా చేసి కేసీఆర్ గారు తనకిష్టమైన వ్యక్తికి ఈ పిఏసీ చైర్మన్ పదవి కట్టబెట్టారు. ఇక్కడ ఈ వ్యవస్థ పూర్తిగా ఏ ఉద్దేశంతో నెలకొల్పబడిందో ఆ వ్యవస్థ అపభ్రంశమైపోయింది. ఇందుకు కారణం స్వయంగా కేసీఆర్ గారు. ఈరోజు దేశంలో రాజ్యాంగం చచ్చిపోతోందని రోజు రాజ్యాంగం అనే పుస్తకాన్ని పట్టుకొని తిరిగే రాహుల్ గాంధీకి సంబంధించిన పార్టీ అదే రాజ్యాంగ విలువలను తుంగలో తొక్కుతూ ఆ పిఏసీ చైర్మన్కు ఒక తన పార్టీకి సన్నిహితుడు లేదా పార్టీలో అనధికారికంగా చేరిన ఎమ్మెల్యేకు ఈ పదవి కట్టబెట్టారు. ఇది ఎంతవరకు రాజ్యాంగబద్ధము, రాజ్యాంగ విలువలకు ఇది కరెక్ట్ అయిన అంశమో ఆ రాజ్యాంగం అనే పుస్తకాన్ని పట్టుకొని ప్రపంచమంతా తిరుగుతున్న రాహుల్ గాంధీనే చెప్పాలి. ఇతరులకు పాఠాలు చెప్పే రాహుల్ గాంధీ ముందుగా తన పార్టీలో ఉన్న ముఖ్యమంత్రికి ఈ పాఠాలు చెప్పాలి. ఎందుకో పాపం రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డికి పాఠాలు చెప్పడం అంటే అంతగా ఇష్టం ఉండడం లేదు. రేవంత్ రెడ్డి ఇక్కడ పార్టీ ఫిరాయింపులు ప్రోత్సహిస్తున్నాడు, రాహుల్ గాంధీ మాత్రం రాజ్యాంగం చేతిలో పట్టుకుని ఆ రాజ్యాంగం అనే చిన్న పుస్తకాన్ని ఒకదాన్ని చేతిలో పట్టుకుని చదువుతున్నాడో లేదో తెలియదు అని అనురాగ్ ఠాకూర్ కూడా అన్నాడు. అది నిజంగా చదివాడో లేదో మనందరికీ తెలియదు, కానీ పుస్తకం మటుకు ఆయన చేతిలో బైబిల్ లాగా ఉంటుంది ఎప్పుడు. అటువంటి పుస్తకాన్ని చేతిలో పట్టుకుని ఆయన పార్టీ ఫిరాయింపులు బీజేపీ చేస్తోంది, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తోంది, మా ప్రభుత్వాలను కూలదోస్తోందని అమెరికాలో, రష్యాలో, బ్రిటన్లో ఎక్కడ అవకాశం వస్తే అక్కడ మాట్లాడతాడు. కానీ అదే పార్టీ ఈరోజు తెలంగాణలో ఏం చేస్తోంది? ఆ రాజ్యాంగ విలువలకు ఎంత మాత్రం ప్రాధాన్యతనిస్తోంది? ఏ పాఠాలను రాహుల్ గాంధీ పదే పదే దేశమంతా తిరుగుతూ ఆ పుస్తకాన్ని చూపించి చెప్తాడో ఇక్కడ ముఖ్యమంత్రికి ఎందుకు చెప్పడం లేదు? ఇదే ప్రశ్నను బీఆర్ఎస్ పదే పదే వేస్తోంది. కాంగ్రెస్ అధికారంలోనికి వచ్చిన 9 నెలల కాలంలో ఇలాంటి సందర్భాలు ఎన్నో, రాజ్యాంగ వ్యవస్థను తమ గుప్పిట్లోకి తెచ్చుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా కేవలం బీఆర్ఎస్ పార్టీ మీద బీఆర్ఎస్ పార్టీ మీద ఒత్తిడి, దానిని అణిచివేయాలన్న ధోరణితో చేసింది తప్ప మరొకటి కాదు. మీరు గతంలో ఏదైతే గావు గావుమని అరిచారో, రాజ్యాంగాన్ని కేసీఆర్ తొంగలో తొక్కాడని, హక్కుల్ని హరిస్తున్నాడని, ఈరోజు మీరు చేస్తున్నది ఏమిటి? ఆ రోజు కేసీఆర్ చేసిన దానికి ప్రజలు తగిన రీతిలో తీర్పిచ్చారు. మరి మీరు ఈరోజు అదే తప్పులను 10 నెలల్లో చేస్తే ప్రజలు చూస్తూ ఊరుకుంటారా? కేసీఆర్ అన్న 10 ఏళ్ళు అధికారంలో ఉండగలిగారు, మరి మీరు 5 ఏళ్ళు అధికారంలో ఉండగలరా అన్నది ఆలోచించాలి. ఇకనైనా రాజ్యాంగ హక్కుల ఉల్లంఘనకు పదే పదే మాట్లాడే రాహుల్ గాంధీ పార్టీకి చెందిన ఈ కాంగ్రెస్ పార్టీ ఇక ఇటువంటి రాజ్యాంగ ఉల్లంఘనలను చేయడం మాని ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించాలని రాజకీయ విశ్లేషకులు సూచిస్తున్నారు.